అనంతమైనటువంటి అనన్యమైనటువంటి ఒక త్యాగాల విలువలు. ఆ అమరులను తలుచుకొని ఏడవని, దుఃఖించని, బాధపడని రోజు లేకుండా పోయినటువంటి సందర్భం. వాళ్ళ కన్న తల్లులు, వాళ్ళ కుటుంబాలు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ప్రజా ఉద్యమంలో చైతన్యం పొందినటువంటి వాళ్ళు ఎంత బాధకు గురవుతున్నారో ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించడం కోసమైనా ఇట్లాంటి సమావేశాలు నిర్వహించాల్సి వస్తుంది. దీనికంటే ముందు నేను ఒక చిన్న మాట చెప్తాను. ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఈ వేదిక నుంచి మనం ఇరవై నిమిషాలు విన్న తర్వాత ఏమనిపిస్తుంది అంటే, గన్ను వదలండి అనే పిలుపు మనం కూడా ఇద్దాం. ఎవరు వదలాలి అనేది సమస్య. ఎవరు ముందుగా పట్టిందో వాళ్ళు వదలాలి. అవును, మేము ఇక్కడి నుంచి అది పిలుపునిస్తున్నాం. గన్ను పట్టింది రాజ్యం, కానీ మీరు గన్ను వదలండి. గన్ను వదిలిన తర్వాత ఎదుటి వాళ్ళని గన్ను వదిలి పెట్టుకోనాలి కదా. ఇదేం న్యాయం? గన్ను వదిలిపెట్టిన వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నటువంటి రాజ్యం గన్ను వదిలిపెట్టి మోకరిల్లిన వాళ్ళతో ఏం ఒప్పందాలు చేస్తున్నారు? అది కూడా చెప్పాలి కదా. చెప్పిండ్రా మరి? లొంగ తీసుకున్న వాళ్ళు కానీ లొంగిపోయిన వాళ్ళు కానీ చెప్పలేదు. మరి ఏం చర్చ జరుపుకున్నారు మీరు? నాకు ఏమనిపిస్తుంది అంటే, నేను ఒక విద్యార్థి అయిపోయినాను, నాకే అనేక సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలు తీరాలనే కదా ఇట్లాంటి సమావేశాలు పెట్టుకున్నాం, తర్జన భర్జన చేసుకోవడానికి కదా. ఆది ఆదివాసుల కోసం దండకారణ్యంలోకి పోయి అనేక త్యాగాలు చేశామని చెప్పుకుంటున్నటువంటి లొంగిపోయినటువంటి మీరు కనీసం వాళ్ళ సమస్య కొరకు చర్చించిందా రాజ్యంతో? చెప్పలేదు. మేము అడిగితే ఎందుకు లొంగిపోయింది అని అడిగితే మీరెవరు అని మాట్లాడతారు. అదొక సమస్య, అదొక ప్రశ్న, ప్రశ్నార్థకం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక రాజ్యాంగం రాశాడు, అంటే ఆయన నాయకత్వం. అంతకుముందే పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ల మనుస్మృతిని తగలబెట్టింది ఆయన. మరి ఆ మనుస్మృతి తగలబెట్టినటువంటి అంబేద్కర్ వారసులు ఇప్పుడు ఎంతమంది మను మనుస్మృతికి వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా ఏ అంబేద్కరిస్టులు నిలబడుతున్నారో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం. రెండోది, రాజ్యాంగం అనేది ఒక కంపెనీ. ఆ కంపెనీ ముద్రేసినటువంటి ఒక చిరంజీవిని తయారు చేసేది. చిరంజీవి అంటే ఖాళీ చిరంజీవి, దాంట్లో మందు ఏమి ఉండదు. రాజ్యాంగం అనే ఒక చిరంజీవి, ఈ చిరంజిలో ఇప్పుడు ఒక మందు ఎక్కించారు. ఆ మందు ప్రజలకు ఎక్కించారు. అది ఒక మత్తులాగా అందరికీ వ్యాపిస్తా ఉంది. ఆ మత్తు ఏంటో మనందరికీ తెలుసు. ఈ మత్తు చూది పాపం ఒక ఒక ఇద్దరు విప్లవోద్యమకారులకు కూడా ఎక్కించినట్టు. అది కాస్త వికటించి ఇవాళ విప్లవోద్యమాన్ని ప్రశ్నించి అపహాస్యం చేసేటువంటి పద్ధతిలో వ్యవహరించడం అంటే నిజంగా చాలా బాగుంది. ఒక ప్రత్యామ్నాయాలు చూపెట్టకుండా ఒక ప్రశ్నార్థకంగా తయారు చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ మల్లోజుల వేణుగోపాల్ కానీ, వాసుదేవరావు కానీ, తక్కలపల్లి వాసుదేవరావు కానీ పొద్దున్నుంచే వాళ్ళను అనకుండా మనం మాట్లాడుకోలేకపోతున్నాం. ఎందుకంటే చరిత్రలో ఇంతకంటే ఎవరు ద్రోహం చేయలేదని ఒక అభిప్రాయానికి వచ్చినాం కాబట్టి మాట్లాడాలి. మరొకటి నేను సభ ముందు పెడుతున్నాను. జనతన సర్కారు ఏర్పాటు చేసుకున్నది మావోయిస్ట్ పార్టీ. సర్కార్ అంటే ప్రభుత్వమే కదా, అక్కడ ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నట్టే కదా. అంటే ఆ దండకారణ్యం యొక్క సర్కార్ అని అంటే అదొక ప్రభుత్వం, అదొక దేశం.
ఆ దేశం మీద నువ్వు యుద్ధం చేస్తావా అంటే భారతదేశం అనే ఒక పాలకులు జనత జనతా సర్కార్ నడుపుతున్నటువంటి ఒక దేశం మీద యుద్ధం చేయడం అనేది అంతర్జాతీయ న్యాయస్థానం ప్రకారం, న్యాయ విధానాల ప్రకారం వ్యతిరేకమని నేను అంటాను. అదొక దేశమే. నేను నేనేమనుకుంటాను అంటే జనతా సర్కార్ నడిపినాక అదొక దేశం, అక్కడ విద్య కానీ వైద్యం కానీ అక్కడ వ్యవసాయం కానీ అనేక విధాలుగా డెవలప్ చేసింది మావోయిస్ట్ పార్టీ, జనతా సర్కార్. ఆ దేశం మీద యుద్ధం చేయడానికి మీకు మీకున్న హక్కు ఏంటి? భారతదేశానికి నిజంగానే హక్కు ఉన్నదా? అసలు ఆ జనతా సర్కారులో ఆదివాసీలకు విద్యను నేర్పలేదు, వైద్యం నేర్పలేదు, అక్కడ సంస్కృతిని అర్థం చేసుకోలేదు, అక్కడ వాళ్ళ యొక్క వనరులను కాపాడుకోలేదు, వనరుల రక్షణకు నువ్వు అనువుగా నిలబడలేదు. అటువంటిప్పుడు నీకు ఏమవుతున్నది అక్కడ యుద్ధం చేయడానికి? ఇది ఒక ప్రశ్నార్థకమే కదా. ఒకవేళ న్యాయస్థానం, అంతర్జాతీయ న్యాయస్థానంలో ఏమైనా కోర్టులో వేసే అవకాశం ఉంటే కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని నేను ఈ సభ మొదలు పెడతాను. చివరిగా ఒక విషయం చెప్పి ఎట్లయినా సార్ మాట్లాడతారు. నంబాల కేశవరావు ప్రతిపాదించిండు ఈ దీర్ఘకాలిక సాయుధ పోరాటాన్ని విరమించాలని ఒక ఆరోపణ చేస్తూ ప్రచారం, విష ప్రచారం చేస్తున్నారు కదా. మరి ఆయన లొంగిపోలేదు ఎందుకు? గంటల తరబడి యుద్ధం ఎందుకు చేసిండు? ఒక ముప్పై మంది దాకా ఆయనకు ఉన్నటువంటి సైన్యం, ఆయనకున్నటువంటి రక్షణ వాళ్ళని వదిలిపెట్టి ఆయన పోయే పరిస్థితి ఉన్నాక కూడా పోకుండా ఎందుకు నిలబడి పోరాడినాడు? ఎందుకు ఇట్లా ఆయన నంబాల కేశవరావుని ఇలా ఒక ఈ విప్లవోద్యమానికి చనిపోతూ కూడా ఒక దారి చూపిండు. ఆయన మీద ఆరోపణ చేయడం ఎట్లా కరెక్ట్? ఇలా హిడ్మా ఒక మన భారతదేశంలో కాదు, ప్రపంచమంతా గమనించింది. హిడ్మా చంపితే, ఇంత చిత్రహింసలు చంపితే, చిత్రహింస చేసి చంపితే భారతదేశంలో ఉన్నటువంటి యువత మీ సైద్ధాంతిక వివాదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎందుకు ఆరాధిస్తున్నారు? హిడ్మా ఒక దారి చూపెట్టింది యువత, లొంగిపోవద్దు, చైతన్యవంతం కావాలి. ఈ భారతదేశంలో అనేకమైనటువంటి ఈ పార్లమెంటరీ వ్యవస్థలో మనం అనుకున్నది సాధించలేమనేది డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం గమనిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ పార్లమెంటు వ్యవస్థ ద్వారా సమ సమాజం నిర్మిస్తామని అంటే ఇది కరెక్ట్ కాదు అనేది చాలా స్పష్టంగా తేలిపోయిన తర్వాత ఇవాళ ఇద్దరు ఈ రకంగా పార్లమెంటు పద్ధతిలో సమ సమాజాన్ని నిర్మిస్తామని అంటే ఎట్లా నమ్ముతారు అనే విషయాల పట్ల చాలా స్పష్టంగా ఇవాళ చాలా విస్తృతంగా మూల మూలన గ్రామ గ్రామాన ప్రచారం కావాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, మరి ఇప్పుడు నాతో పాటుగా.